ఇటీవలే వైసీపీకి గుడ్ బై చెప్పిన ముగ్గురు నేతలు జనసేన పార్టీలో చేరారు. మంగళగిరి జనసేన కార్యాలయానికి వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోశయ్య పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వారందరినీ పవన్ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎమ్మెల్యేగా ఐదు సార్లు గెలిచి రెండు సార్లు మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొన్నూరు నియోజకవర్గం నుంచి కిలారి రోశయ్య ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సామినేని ఉదయభాను జగ్గయ్యపేట నియోజకవర్గం నుంచి మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్పుగా పనిచేశారు.
మొదటి నుంచి కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేశాము. అధ్యక్షుడు ఆయన మాట ప్రకారమే నడుచుకుంటాం తప్ప ఎక్కడ కూడా తేడా లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అధ్యక్షుడు ఏం చెప్తే అది చేయడం జరుగుతుంది. అందరూ కూడా కలిసికట్టుగా మరి పార్టీని అభివృద్ధి చేసేదానికోసం మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా వివాదం అనేది లేకుండా చేసుకోవడం జరిగింది. ఆయన మనం అంటే లెక్కలేదు తనము. మరి మనం ఏం చేస్తాం? మనకి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం నాలుగు సంవత్సరాలు మంత్రి ఉన్నా కూడా వదులుకొని వచ్చిన వ్యక్తిని ఎన్నో రకాలుగా నేను పార్టీ కోసం శ్రమించాను తప్ప నాకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి. ఈ కూటమి ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.
మరి నేటి నుండి తప్పకుండా జనసేన పార్టీ యొక్క నియమ నిబంధనలకు, పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి, అలానే రాష్ట్రంలో నివసిస్తున్న పేద ప్రజానీకానికి సేవలు అందించే విషయంలో కానీ మరి నేను కూడా కూటమితో పాటు పనిచేయడం కోసం మరి వైఎస్ఆర్ పార్టీలో రిజైన్ చేసి జనసేన పార్టీలో చేరడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లే దానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎటువంటి కండిషన్స్ కానీ ఎటువంటి కోరికలు కానీ లేకుండానే స్వచ్ఛందంగానే పార్టీలో చేరడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. వివాదాలకి రహితంగా, వివాదాలకి లేకుండా తప్పకుండా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గత ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో నేను పనిచేస్తా ఉన్నాను. రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం కానీ శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు. తప్పకుండా మరి కలిసి పనిచేయడం కోసం మాకు ఎక్కడ ఎటువంటి అభ్యంతరం లేదు.
ఈ రాష్ట్రంలో అభివృద్ధికి యువత ముందుకు నడవాలనే ప్రయత్నంలో మేమందరం కూడా భాగస్వాములైనందుకు ఈ రోజు సంతోషిస్తా ఉన్నాం. పార్టీ యొక్క పటిష్టతకి మేమందరం కూడా కంకణం కట్టుకొని ఈ రోజు నుంచి కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజానీకం అందరూ కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గత ఐదు సంవత్సరాలు వారి అందరి ఇబ్బందులు కూడా ఏ విధంగా వాళ్ళు తీర్పు ఇచ్చారో కూడా మనందరికి కూడా తెలుసు. ఆ తీర్పు అనుగుణంగానే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరటం జరిగింది. వచ్చే ఒక పది పదిహేను రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఎవరెవరు పార్టీలో చేరతారో వాళ్ళందరిని కూడా ఆహ్వానించడం జరుగుతాం. ఇప్పుడు నేను ఏ విధంగా వచ్చానో అదే విధంగా అందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు.